హాయ్ అండి, ఇవాళ నేను క్రిస్పీ పొటాటో చేస్తున్నాను. దానికి కానీ నేను 2 పొటాటోస్ తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసి తీసేసుకున్నాను. దీనికి నేనేం తొక్క తీయట్లేదు, అలానే కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసాను. ఇప్పుడు నేను ఒక గిన్నెలో నీళ్ళు తీసుకున్నానండి. ఈ పొటాటో ముక్కల్ని ఇందులో వేసేసుకొని దీనికి సరిపడా సాల్ట్, అలానే కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఇది ఒకసారి కలిపేసుకొని 50% వరకు ఉడకపెట్టేసుకోవాలండి దీన్ని. ఈలోపు నేను ఇంకో మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో ఒక 3 ఎండుమిర్చి, అలానే కొంచెం జీలకర్ర, కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని దీన్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా పట్టేసాను. ఇప్పుడు నేను ఇంకో బౌల్ తీసుకున్నాను. ఇందులో 2 టేబుల్ స్పూన్ మైదా, అలానే 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అండి. దీనికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం వైట్ పెప్పర్ వేస్తున్నాను. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నది కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలిపేయాలి. ఇది బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ బజ్జీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసాను. ఇప్పుడు ఈ పొటాటోస్ కూడా ఉడికాయండి. ఈ వాటర్ తీసేస్తున్నాను. తీసేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కూడా నేను 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేస్తున్నా. వేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం డీప్ ఫ్రై చేసుకోవడం కోసం నేను ఒక బాండిల్ పెట్టానండి. ఇందులో ఆయిల్ వేస్తున్నా. ఈ పొటాటో ముక్కల్ని ఈ విధంగా డిప్ చేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు ఇందులో వేసేసుకొని మనం దీన్ని క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే క్రిస్పీ పొటాటో అండి. ఈవినింగ్ స్నాక్ లాగా తీసుకోవచ్చు. ఇందులోకి కాంబినేషన్గా టమాటో కెచప్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.